అగ్గురు ఇంత మంచి డ్రెస్కు గింత తక్కువ పైసలేంది, అసలు నిజమేనా కాదా అనే షాక్లో నేనైతే ఈ డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టిన. దగ్గరలో చిన్న ఫంక్షన్ అయితే ఉన్నది ఇంట్లో చేసేది, అందుకోసమని ఇక నా బిడ్డకైతే తీసుకున్నా. ఇక అది వచ్చేదాకా నాకైతే కొంచెం డౌటే అనిపించింది. ఇక ముందుగానే నా బిడ్డకి ఎందుకు చూపించాలి, అది మంచిగా లేకపోతే పాపం బాధపడుతుంది కదా అనేసి ఇక నేను సాటు సాటుగా ఉండి డ్రెస్ అయితే మాత్రం ఓపెన్ చేసిన వాళ్ళు మంచిగా చెప్పిన రోజుల కంటే మంచిగా వారం రోజుల ముందే వచ్చింది. ఇక వచ్చిన తర్వాత నేనైతే మంచిగా ఇప్పినా, ఒక చూడులి ఎంత మంచిగా ఉన్నదో. క్లాత్ అయితే మాత్రం మొత్తం వెల్వెట్ ముట్టుకుంటే మంచిగా మెత్త మెత్త ఉంది. ఇక జాకెట్ బట్టకైతే మంచిగా చెంకీలు కూడా వచ్చేసినాయి. అంటే ఇది 1 మినిట్ శారీ టైప్ అనమాట. చిల్డ్రన్స్కి, పెద్దోళ్ళకి కాదు చిల్డ్రన్స్కి. నా బిడ్డకు తెలుసు కదా ఎంత ఎత్తు ఉంటుందో. అవుగా ఆమెకి ఇక చూడు, ఇది డైరెక్ట్ లంగేసుకున్నామా, షింగులు ఉన్నాయి. ఇక ఇదేమో జాకెట్ పీసు, ఇక మంచిగా దాని కలర్ కాంబినేషన్కి వచ్చేసింది. ఇక ఇందులోనే మనం కుర్చీలు పోయాల్సిన అవసరం లేకుండా, షింగులు పోయాల్సిన అవసరం లేకుండా అన్ని విత్ సెటప్ తోటి 1 మినిట్ లాగా జస్ట్ ఒక జీన్ ప్యాంట్ వేసుకున్నట్టు వేసుకున్నామా కథం. కప్పుకున్నదంటే చీర సెటప్ అయిపోతుంది. మొత్తం చూసినాక అరే బాగుంది అని అన్న తర్వాత, ఇక మంచిగా ఉంది అన్న తర్వాత ఉట్టిగా చూసుడేంది, నా బిడ్డకేసే చూద్దామని ఇక నేనైతే నా బిడ్డనైతే పిలిచిన. చూడులి ఆ కొంగుకు కూడా మంచిగా ఎట్లా మంచిగా డిజైన్ డిజైన్గా వచ్చినాయో, సూపర్గా వచ్చేసినాయి. ఇలా నాకైతే మస్తుగా నచ్చింది డ్రెస్. ఇక గట్లనే మరి నా బిడ్డకి ఎట్లా సెట్ అయిందా లేదా అన్నట్టుగానైతే మా బిడ్డకైతే తొడిగించిన, మస్తుగా ఉందిలా. కాకపోతే ఏంటంటే ఈ జాకెట్ బటన్ అయితే మనం సపరేట్గానైతే కుట్టియాలి. ఇప్పుడు బయట కొంటే ఎంత రేటు ఉంటుంది ఈ చీర, 1 మినిట్ చీర చిన్నపిల్లలకు ఒకసారి మీరైతే కామెంట్ చేయాలి. నేనైతే చూసిన 2000 2500 నుంచి అయితే స్టార్టింగ్లో ఉన్నాయి. ఇక నేనైతే మాత్రం గిదిని ఆన్లైన్లో 278 రూపాయలకు మాత్రమే తీసుకున్నా. మళ్ళీ వేరే డెలివరీ ఛార్జెస్ అని అది అని ఇదని ఏమీ లేవు తెలుసా. నేను అందుకే షాక్ అయిపోయినా, అరే దీనికి ఇంత తక్కువ రేటు ఉంది, బయటనేమో అంతగానము మండిపోతున్నాయి రేట్లు అని డౌట్ కొద్ది పెట్టినా కానీ మంచి చీరనైతే వచ్చింది. 1 మినిట్ చీర మస్తు కనిపించింది నాకైతే. సరే కానీ వీడియో చూస్తున్నారు పోతున్నారు, లైక్ చేయరా, లైక్ చేయాలి, కామెంట్.